హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Bhavyas world one one zero. ఈరోజు మన Bhavyas వరల్డ్లో మీకు ఒక వెరైటీ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఇది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, వెరైటీ ఏమీ లేదు. ఎప్పుడు రొటీన్గా మనం చేసుకునే టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి, కొబ్బరి పచ్చడి ఇలాగ కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ రెండు మూడు రకాల కూరగాయలు కలిపి అయితే పచ్చడి చేసుకోండి. నిజంగా రైస్లోకి వేడివేడి అన్నంలో పచ్చడి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రైసే కాదు, ఇడ్లీ, దోశ, మినపరొట్టి ఉంటాయి కదా, వాటిల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దీని తయారీ విధానం చూసేద్దాం. ఏ పచ్చడికైనా మనం ముందుగా పచ్చిమిర్చిని అయితే నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుంటాం కదా. నేనైతే ఈరోజు ఈ పచ్చడి కోసము ఆనపకాయ, దోసకాయ, టమాటా, కొత్తిమీర అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో మీరు వంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వంకాయ లేదు కాబట్టి ఈ మూడు వీటితోనే చేస్తున్నాను. ఈ విధంగా సొరకాయని కట్ చేసేసుకుని చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వలన మనం నూనెలో మగ్గించడానికి ఈజీగా ఉంటుంది. ఆనపకాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత టమాటాలను కూడా ముందుగా నేను శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకుని పైన చూసారా తొడుములు, ఈ విధంగా తొడుములు తీసేసుకోవాలి. అప్పుడు మనం టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మనం చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గడానికి వీలుగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయిన తర్వాత దోసకాయను కూడా నేను అంతా యూజ్ చేయట్లేదు, చిన్న ముక్కనైతే యాడ్ చేసుకుంటున్నాను. తొక్క తీసేసి గింజలు కూడా వేయట్లేదు. ఈ విధంగా చిన్నగా చే కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా వేరుశనగ గుళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు గుళ్ళు అవసరం లేదనుకుంటే మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, అలా అయినా సరే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేయడం వలన పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ మూడు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసుకుని పెట్టుకుందాము. చూసారా ఫ్రై అయినాయి. తర్వాత అదే మూకిట్లో ముందుగా నేను ఆనపకాయ ముక్కలు, దోసకాయ ముక్కల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ముందు ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, మనం మధ్యలో అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ మూడు మిక్స్ అయ్యి కొద్దిగా కలిసిన తర్వాత ఇందులో మనము చింతపండు, ఒక అర నిమ్మకాయ బద్దంత చింతపండు, రుచికి తగినంత కళ్ళు ఉప్పు వేస్తే మనకి టమాటా ఈ వెజిటేబుల్స్ అనేవి బాగా మగ్గడానికి వీలుగా అయితే ఉంటాయి. ఇవి యాడ్ చేసి ఒకసారి పైకి కింద కలిపి మూత పెట్టి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాము. తర్వాత ఇందులో నేను కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ ఒకసారి గరిటెతో కలుపుకుందాము.
ఇలా కలిపేసిన తర్వాత చెప్పాను కదా, మూత పెట్టి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గరిటతో అటు ఇటు కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక సైడు మగ్గి మరొక సైడ్ మగ్గదు. తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని తర్వాత చూసారా ఈ విధంగా మగ్గించుకుంటే అన్నీ సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. చూసారా, ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుందాం. మీకు రోట్లో రుబ్బుకున్న పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ముందుగా వేరుశనగలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి ఈ విధంగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి మెత్తగా. ముందే ఫైన్ పేస్ట్ చేసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసినప్పుడు ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది, మరి పేస్ట్లా ఆడుకుంటే బాగోదు. ఈ విధంగా మగ్గిన కూరగాయలను కూడా ఇందులో వేసుకుని ఒక్కసారి ముందే మనం గరిటెతో పైకి కిందకి కలుపుకోవాలి, లేదంటే మిక్సీ పట్టినప్పుడు పైది పైదే కిందది కిందే అన్నట్టు ఉంటుంది. ఈ విధంగా గరిటెతో పైకి కిందకి ఒక్కసారి కలిపేసి మిక్సీలో ఒక్కటంటే ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చు, నాకు మాకైతే ఈ విధంగానే ఇష్టము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Subscribe Bhavyas world one one zero. Thanks for watching. Bye bye.